నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సమస్యల్లో ఆగమైతా ఉన్నారు. నిజానికి కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే దుఃఖానికి కూడా గురి చేస్తూ ఉన్నాయి. చంటి పాపను సైతం ఎత్తుకొని యూరియా కేంద్రాల దగ్గర వాళ్ళు బిడ్డకు పాలు దాపించుకుంటూ లైన్లో నిలబడతా ఉంటే నిజానికి కన్నీళ్ళు ఆగలేదు. ఒక శిశువుకు జన్మనిచ్చిన తల్లిని కూడా ఇంత ఇబ్బంది పెడుతుందంటే ప్రభుత్వము నిజానికి ఉండే ప్రభుత్వం అయితే కాదు. తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డల ఉసురు తగిలి ఈ ప్రభుత్వం సర్వనాశనం అవుతుంది, సర్వనాశనం అవుతుంది. ఇది నేను చెప్పే ముచ్చట కాదు, ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం మాట్లాడుకున్న ముచ్చట కూడా ఇదే. నిజానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఉండదు, ఇది నేను చెప్పే ముచ్చటే, ఎట్టి పరిస్థితిలో ఉండదు. అందులో రేవంత్ రెడ్డి భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఫినిష్. మళ్ళీ ఆయన ప్రధాని అవుతాడు, మరో 10 ఏళ్ళు అవుతాడు అనేది అవన్నీ పగటి కళలు అంటామని చూసినారా? ఆ తీరుగానే పగటి కళ కనుడు ఇక ఆయన కనుక్కొని ఏమైనా చేసుకొని కానీ ప్రజలు మాత్రం సిద్ధంగా లేరు. అయితే ఒక్కరి గురించి మాట్లాడుకోవాలి. సమస్యల్లో ఆగమవుతున్న తెలంగాణ జనం, జల్సాల్లో ఊగి ఎంజాయ్ చేస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ మొత్తం పార్టీ మొత్తం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో గుర్తొచ్చినప్పుడల్లా ఢిల్లీకి పోయి ఎంజాయ్ చేసి వస్తారు. మంత్రులేమో గుర్తొచ్చినప్పుడల్లా పక్క రాష్ట్రాలకు పోవడానికి హెలికాప్టర్లో జల్సాలు చేస్తూ ఉంటారు. ఇక మరికొందరు సమస్యల్ని గాలికి వదిలేసి అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియని పరిస్థితులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా పాలగుర్తి ఎమ్మెల్యే ఎవరు, యశస్విని రెడ్డి గారు, వాళ్ళ అత్త ఝాన్సీ రెడ్డి గారు. ఇప్పుడు ఆ ఝాన్సీ రెడ్డి గారి గురించి మాట్లాడు పెద్దగా ఏం లేదు. ఆవిడ గారు క్యాడరో లీడరో పెద్ద ఉద్యమకారురాలో అని ఆవిడ గురించి మాట్లాడేం లేదు. అనవసరంగా నేనే మాట్లాడి ఆవిడ గారిని హైలైట్ చేసుడు తప్ప అంత క్యాడర్ కూడా లేదు. ఒక లెక్కని చెప్పాలంటే మనం మాట్లాడుకుంటాం కదా, వార్డ్ మెంబర్కి ఎక్కువ, జెడ్పీటీసీకి తక్కువ మనం మాట్లాడుకుంటాం కదా. ఒక లెక్కన ఎట్లా మాట్లాడంటే ఓటర్కి ఎక్కువ, నా ఓటర్కి తక్కువ అన్నట్టుగా ఉంది వ్యవహారం. అసలు ఓటు ఉండాలి కదా, ఓటు లేదు, ఒక అడ్రస్ లేని వాళ్ళు కూడా ఈరోజు జల్సాలు చేస్తూ ఉన్నారు. నేను ఈవిడ గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే మిత్రులారా, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కూడా ఆ వీడియోని కూడా చూపెడతా మీకు. ఎట్లా డ్యాన్సులు వేస్తూ ఉన్నారంటే, ఈ తెలంగాణ సమాజంలో సమస్యలు లేవు, వీళ్ళందరూ రాత్రి పగలు కష్టపడి వాళ్ళ సమస్యలు తీర్చిళ్ళు, కలెక్టర్లతోటి అధికారులతోటి వారి బృందాలతోటి అందరినీ పంపించి రైతుల సమస్యలు ప్రజల సమస్యలు తీర్చి అలసిపోయి జల్సాలు చేస్తున్నట్టుగా చేస్తూ ఉన్నారు. వీళ్ళని ఎక్కడ పడితే అక్కడ పోతే తరిమిర్రు. ఒక్క కేఆర్ నాగరాజును తప్ప ఈ పాలకుర్తి ఎమ్మెల్యేని తరిమిర్రు, మిగతా రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేని కూడా ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టుడు ఒకటే తక్కువ తరిమిర్రు, కొట్టుడు ఒకటే తక్కువ తరిమిర్రు. అయితే ఇక్కడ మన ఝాన్సీ రెడ్డి గారు ఒక లెక్కని చెప్పాలి, ఆధార్ కార్డు లేని ఒక ఝాన్సీ రెడ్డి గారు డ్యాన్స్ చేస్తూ ఉన్నది. ఈవిడ గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఈవిడ గారు ఒక మాట ఉంది, ఎవరైనా ప్రజల దగ్గరికి వెళ్ళి వీడియోలు తీస్తే అది యూట్యూబ్ జర్నలిస్టే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వదిలే ప్రసక్తి ఏదైనా ఒక మాట అంది. రైట్. రెండోది ఏముంది, బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీని ఖతం చేస్తా అనుకుంటా ఈ మేడం గారు చెప్పింది. ఖతం చేయాలంటే మనకు కొన్ని అస్త్రాలు ఉండాలి. మనం ఏ గ్రామానికి చెందిన వారము, మన గుర్తింపు ఏందనేది ఒకటి ఉండాలి. సరే, గుర్తింపు లేని గురించి నేను మాట్లాడే వాళ్ళకు గుర్తింపు తెచ్చుడు తప్ప ఇక్కడ మిగిలేది ఏం లేదు. కానీ మాట్లాడాలి, మాట్లాడాలి. ఎందుకంటే మేము ప్రజల కోసం వీడియోలు తీస్తూ ఉంటే ఈ మేడం గారు సపరేట్గా మా కోసం ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఛానళ్ళు ప్రజలతోటి తిట్టిపిచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనుకుంటా మాట్లాడారు. ఈరోజు ఎవరు ఎవరిని తిట్టిపిచ్చే ప్రయత్నాలు చేస్తలేరు. జస్ట్ 4 కెమెరా ఆన్ చేస్తే చాలు, ఒక రేంజ్లో ఊపు అందుకుంటున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఎందుకు? మీ చేతగానితనం వల్ల. ఎన్నికలప్పుడు ఆకాశాల్లో మేడలు కట్టిర్రు, రకరకాల మాటలు, అబ్బో ఇక చెప్పలేము కానీ రకరకాల మాటలు మాట్లాడిర్రు. కానీ ఇప్పుడు చూస్తే సున్నా, వేస్ట్, వ్యవహారమే వేస్ట్. అసలు వీళ్ళకి పరిపాలన శాతం కావడం లేదు. అందులోనూ ఈ ఎమ్మెల్యే గారి యొక్క ఈవిడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కదా పాలకుర్తికి, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ప్రజల సమస్యలు తెలుసుకోవాల్సింది పోయి ఆవిడ గారి డ్యాన్స్ చూస్తా అంటే నాకు నవ్వు వచ్చింది. అబ్బా ఒకసారి చూడండి మీరే, ఇక చూడండి విచిత్రంగా ఉంటుంది. ఇది యూరియా గోసలు. ఆవిడ గారు రాబోయే జెడ్పీటీసీ అట, కాబోయే ఎమ్మెల్యేనట, అవసరమైతే రేవంత్ రెడ్డి పదవిలో కూడా కూర్చుంటారట, సీఎం అవుతారట. చూడండి డ్యాన్సులు భలే భలే, అబ్బా విచిత్రంగా ఉంది అసలు. చూసిర్రా, ఇక్కడ మహిళలేమో పడిగాపులు, అక్కడేమో ఈవిడ ద్వారా ఓటేయించుకున్న అత్తేమో ఆ విధంగా జల్సాలు. చూడండి మళ్ళీ ఇంకోసారి చూడండి, భలే ఉంటుంది వాళ్ళ డ్యాన్స్, అసలు మనం ఊహించలేము. చూడండి ఏదో మంచిగా డ్యాన్స్, వాళ్ళు మాటలే కాదు ఈ మధ్యన డ్యాన్స్ కూడా నేర్చుకుంటున్నారు. మేడం గారి ఫోజ్ ఒకటి భలే ఉంది, పెట్టుకుందాం ఒకటి చూడడానికి. వీళ్ళకు అంటే ఫారెన్లో ఉన్నారు కదా, ఇంగ్లీష్ ఒకటే వచ్చు వీళ్ళకు. అయితే వచ్చిరాని తెలుగు మాట్లాడేది. కొన్ని రోజుల తర్వాత తెలుగు పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు. మరి తెలుగు క్లాస్ అకాడమీలో జాయిన్ అయ్యారో లేకుంటే సపరేట్గా మనిషిని పెట్టుకొని వాళ్ళు తెలుగు నేర్చుకున్నారో అర్థం కాలేదు, కానీ తెలుగు స్పష్టంగా మాట్లాడడం నేర్చుకున్నారు. అసలు నిజానికి వీళ్లకు ఏదో పాదయాత్ర చేయడానికి పోయిర్రు వీళ్ళు పాలకుర్తి నియోజకవర్గంలో. పోతే తండావాసులు, ఆ తండోలు ఎట్లుంటారు, బంజారా బిడ్డలు ఎట్లుంటారు, చూస్తారు చూస్తారు, వాళ్ళు నమ్మిన వాళ్ళకే పానం ఇస్తారు. నమ్మిన వాళ్ళు గోతులు తవ్వితే ఆ గోతుల్లోనే వాళ్ళని తోసి కూడిపోయే రకం బంజారా వాళ్ళంటే. అంత గొప్ప మనసున్నోళ్ళు, ఒక లెక్కని చెప్పాలంటే మంచి మనసున్నోళ్ళు. అట్లాంటి మంచి మనసులున్న ఆ యొక్క లంబాడి తండాకు పోయిర్రు, ఆ బంజారా తండాకు పోయిర్రు. పోయి ఆడ సమస్య ఉందట, ఏదో రోడ్డు లేకుంటే ఇందిరమ్మ ఇంట్లో అవకతవకలు జరిగితే దాని గురించి ఎమ్మెల్యే స్పందించపో ఉన్నటువంటి అత్తాకోడలు ఇద్దరు పోయి ఆడికి పోయిర్రు. ఇద్దరు కలిసి ఆడికి పోతే ఒక లెక్కని చెప్పాలంటే ఇద్దరిని ఉరికిచ్చిర్రు. ఉరికిస్తే దెబ్బకు ఆడ నుంచి పారిపోయిన దుస్థితి. ఈరోజు వీళ్ళు మళ్ళీ డ్యాన్స్ నేర్చుకున్నారు. డ్యాన్స్ ప్రజల సమస్యల గురించి మాట్లాడండి మేడం గారు అంటే ఆవిడ గారు కాంగ్రెస్ ఇక మెయిన్ ఇన్ఛార్జ్ ఆవిడ.
అధ్యక్షురాలు, మొత్తం ఆవిడే. ఇక్కడ కాంగ్రెస్ ఏ ఏ పదవులు ఉంటాయి అన్నీ ఆవిడకే ఆడ. ఎందుకంటే పాత కాంగ్రెస్ వాళ్ళు ఉండదు కదా. ఆవిడ గారు ఈ విధంగా జల్సాలు చేస్తూ ఉన్నారు. మరి ఇట్లా డ్యాన్స్ చేసేటోళ్ళు ఈడెందుకు? మరి మనకు పాలగుర్తులు ఎందుకు? ఏడుండాలి? డీ షోలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? డీ షోలో. డీ షోలో ఉండాలి. ఆ డీ షోలో కంటెస్ట్ చేయాలి. అవసరమైతే బిగ్ బాస్కి పంపించాలి, అవసరమైతే శ్రీదేవి డ్రామా కంపెనీకి పంపించాలి, అవసరమైతే జబర్దస్త్ పంపించాలి, అవసరమైతే జీ తెలుగు అప్పుడప్పుడు ఆదివారాల రోజున ఒక్కొక్క ప్రోగ్రాం వస్తూ ఉంటాయి, అటువంటి వాటికి పంపించాలి వీళ్ళు డ్యాన్స్ చేసేటోళ్ళని. ఇక్కడ ఎందుకు వీళ్ళు? మళ్ళీ ఈవిడ గారట ఎమ్మెల్యే అవుతారట, ఈవిడ గారట మళ్ళీ జెడ్పీటీసీ అవుతారట. ఒక ఆధార్ కార్డు సంపాదించుకుంటే చాలు, ఒక అడ్రస్ ప్రూఫ్ ఉంటే చాలు. ఇది ఈవిడ గారి కథ అనుకుంటే, ఇప్పుడు అసలు మాజీ ఐపీఎస్, మాజీ పోలీస్ అధికారి, అతనుకు స్పోర్ట్స్ పరంగా పూర్తి అవగాహన ఉన్న నాయకుడు, వర్ధన్నపేటను ఒక్క 20 నెలల్లోనే అభివృద్ధి బాటల వైపు నడిపించిన మనిషి. ఎట్లా రోడ్లు గుంతలుగానే ఉంటాయి, హైవే రోడ్ల దగ్గర గుంతలే ఉంటాయి, పెద్ద పెద్ద గుంతలు ఉంటాయి, అందులో నీళ్లు కూడా స్టోర్ చేసుకోవచ్చు, మనం పొలాలకు కూడా వాడుకోవచ్చు అప్పుడప్పుడు, అట్లాంటి గుంతలు ఉంటాయి. కానీ కేఆర్ నాగరాజు గారి యొక్క అఫీషియల్ పేజీల రోడ్లు ఎట్లుంటాయో తెలుసా? ఫారెన్లో కూడా ఉండవు అట్లా. ఈ వర్ధన్నపేట నియోజకవర్గంలో యూరియా కొరత బాగుంది, యూరియా కొరత అసలు బాగుంది. కానీ కేఆర్ నాగరాజు ఏం చేశాడు తెలుసా? యూరియా దిగింది లోడు, రైతుల కష్టాలు తీరినట్టే, సుఖ సంతోషంగా ఉన్నారు, సుభిక్షంగా ఉన్నారు, స్థానిక ఎన్నికలకు సిద్ధంగా అనుకుంటూ మళ్ళీ పేపర్ పోస్టర్ పెడతాడు. ఆ నాగరాజు ఒక రైతు యూరియా బస్తా లేక పత్తి చేను కూడా బీకితే ఈయనే నిజానికి ఎమ్మెల్యేగా పనికిరాడు. ఒక లెక్కని చెప్పాలంటే ఈయనకి ఎమ్మెల్యే పదవి ఇచ్చుడు నిజానికి ఒక లెక్కని చెప్పాలంటే దురదృష్టమే అనుకోవాలా. ఒక డ్యాన్స్ చూద్దాం మీకు, అలా మంచిగా డ్యాన్స్ చేస్తాడు. ఇక చూడండి, ఇక ఆహా, ఇక చూడండి మంచి అక్కడ ఝాన్సీ రెడ్డి గారి యొక్క డ్యాన్సు, ఇక్కడ ఈయన డ్యాన్సు భలే ఉంది కదా. వీళ్ళు ఏ అకాడమీలో జాయిన్ అయ్యారో కూడా తెలియదు ఇప్పటిదాకా. ఒకటే స్టెప్, మళ్ళా గింత తేడా లేకుండా ఒకటే స్టెప్పు. విచిత్రం అబ్బా చూడండి ఏం డ్యాన్సులు అసలు. నిజానికి కాంగ్రెస్ పార్టీలో ఇంత గొప్ప డాన్సర్స్ ఉన్నారని ఇప్పటివరకు తెలియదు. మీ పిల్లలకి ఇట్లా ఎవరైనా వర్ధన్నపేట కానీ పాలకుర్తి పిల్లలు ఎవరైనా ఉంటే కేఆర్ గారు నాగరాజు గారి దగ్గర, లేకుంటే ఆ యొక్క ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి యొక్క అత్తగారి దగ్గరికి పంపిస్తే తెలుగు ఎట్లా మాట్లాడాలనో, ప్రజల్ని ఎట్లా బుడి కొట్టియాలనో, అదేవిధంగా ఎట్లా డ్యాన్స్ వేయాలనో వీళ్ళు నేర్పిస్తారు. అంటే పాలకుర్తిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఉన్నప్పుడు, ఇదే వర్ధన్నపేట కాడ మాజీ ఎమ్మెల్యే ఆరు రమేష్ గారు ఉన్నప్పుడు నిజానికి ప్రజలకు కష్టం లేకుండా చూసుకున్నారు. ఇక్కడ పార్టీతో మనకు సంబంధం లేదు, కష్టం లేకుండా ప్రజలు చూసుకున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడికి వెళ్ళి ఏ గ్రౌండ్ రిపోర్ట్ చేసినా కూడా అదే చెప్తారు. కానీ ఇంకా మాకు మార్పు కావాలి, ఇంకా రైతు బంధుకు డబ్బులు ఇచ్చేటోళ్ళు, అదేవిధంగా సరే ఆరు రమేష్ అక్రమాలు చేశాడో ఏం చేశాడో కానీ ఆయన ఓడగొట్టారు ప్రజలు. అదేవిధంగా పాలకుర్తిలో ఎర్రబెల్లి దయాకర్రావు గారి అభివృద్ధి బాటలు కూడా ఆడ ఆయన చేసిన వ్యవహారాల బట్టికి ఇక అక్కడ ప్రజలు కూడా ఓకే ఎర్రబెల్లి దయాకర్రావు అంది, ఒక్కసారి కూడా మనం ఈయనకు ఓటేసి చూద్దాం, ఎవరికి, పాలకుర్తి యశస్విని రెడ్డి గారికి, ఒక ఆడబిడ్డకు మనం అవకాశం ఇద్దాం, రాజకీయంగా రాణిద్దామని ఈ విధంగా చేస్తే వీళ్ళు కక్ష రాజకీయాలు. నిజానికి వాళ్ళేమో అమెరికా పోవడం బిజీ, ఈయనేమో వర్ధన్నపేట అసలు హన్మకొండ విడిచిపెట్టి రాడు ఈ మనిషి. ఈయనకి ఏదైనా కార్యకలాపాలు వచ్చాయంటే కొబ్బరికాయ కొట్టేతుంది ఆ విగ్రహం కాడ రండి అంటే ఆడికి పోయి కొబ్బరికాయలు కొట్టొస్తాడు. ఒక స్పోర్ట్స్ విద్యార్థిని ఆదుకోడు, అదేవిధంగా ఒక రైతుని ఆదుకోడు. మరి ఒక నాగరాజు నాకు అర్థం కావట్లేదు. నిజానికి ప్రజలు చాలా మోసపోయారు, వీళ్ళు మోసం చేశారు, వాళ్ళు మోసపోయారు. కానీ ఈరోజు వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నాయి తప్ప ఈరోజు ప్రజల యొక్క గోసలు ఎక్కడా తీరినట్టుగా లేదు, ఎక్కడ కూడా తీరినట్టు ఎక్కడ అవుపడతలేదు. విచిత్రంగా ఉంది వ్యవహారం. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం నాశనం చేయడంలా ఈరోజు వీళ్ళ పాత్ర ఎంతో గొప్పగా అవుపడతా ఉంది. దయచేసి తెలంగాణ సమాజం ఇప్పటికైనా మేలుకోండి. మనకు డ్యాన్సులు చేయాలని డ్యాన్సులు చేయొద్దంటలేను, ఏ ఎమ్మెల్యే అయినా డ్యాన్సులు చేయాలి. కానీ సమస్యని గాలి కొదిలేసి అసలు తెలంగాణ రాష్ట్రంలో లేనట్టుగా ఫామ్ హౌస్లో దాక్కొని అసలు సమస్యలు ఇప్పుడు బయటికి రాకుండా ఈ అధికారులు పంపించకుండా ఆడ బీఆర్ఎస్ పార్టీ పోయి సమస్యలు తీరుస్తూ ఉంటే వాళ్ళ మీద కుట్ర రాజకీయాలు చేయడానికి టైం ఉంటుంది, కానీ ప్రజల్ని ఆదుకోవడానికి టైం లేదా? దేనికోసం ఉన్నారు వీళ్ళు? కక్ష రాజకీయాలు చేయడానికి ఉన్నారా? గెలవక ముందేమో రేవంత్ రెడ్డి చేయకుండా మేము మా సొంత డబ్బులతోటి మీకు రైతు బంధు ఇవ్వడానికి, భూములు ఇవ్వడానికి, సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మా గుంట భూమి అమ్మైనా మీకు ఇచ్చేస్తామనుకుంటూ చెప్పారు. ఇప్పుడు చూస్తేనేమో అక్కడ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయే, ఇక్కడ ఉన్నోళ్ళు ఫామ్ హౌస్ విడిచి రాకపాయే, దర్వాజా దాటని పరిస్థితి, అంటే గుమ్మం బయట కాలు పెట్టని పరిస్థితి, ఘోరాతి ఘోరంగా ఉంది వీళ్ళ యొక్క పరిస్థితి. తెలంగాణ సమాజం దయచేసి మేలుకోండి. మెయిన్గా ఈ వర్ధన్నపేట నాగరాజు గారికి ఆయనకు సమస్య అంటే అసలు ఎప్పుడు కూడా నాకు అవుపడలా, సమస్య గురించి మాట్లాడలా మనిషి. ఆ మనిషి ఓట్లప్పుడు కూడా కొన్ని నియోజకవర్గాలు ఆయన మొహం ఎట్లుంటుందో కూడా తెలియదు ఒక్కొక్కరికి, అయినా కూడా ఆయనకు ఓటేసిర్రు. అయినా కూడా ఇప్పటిదాకా నియోజకవర్గాలకి ఈయన పోలా, ఆ ఊర్లకి ఈయన పోలా. ఈ యొక్క పాలకుర్తి ఇక అత్త కోడళ్ళ గురించి మాట్లాడితే ఇక వాళ్ళ పరిస్థితి ఇక హరిగోసగా ఉంది. వాళ్ళు ఎక్కడ పోయినా కూడా ప్రజలు నమ్ముతలేరు, గౌరవిస్తలేరు. వాళ్ళను కూడా ఇంటి బాట ఉరికిచ్చేటట్టుగా వాళ్ళు తరుముతూ ఉన్నారు. గీ తీరుగా మనకు డ్యాన్స్ చేసేటోళ్ళు కాదు, సమస్య పరిష్కరించి డ్యాన్సులు చేసుకోండి, సమస్య పరిష్కరించి మీరు డీజోడీలో పార్టిసిపేట్ చేయండి. అంతేగాని సమస్యలప్పుడు బయటికి రానోళ్ళు పండగ రోజు బయటికి వచ్చి ఇట్లా ఇట్లా ఏందండి ఇది, ఈ డ్యాన్సులేంది, మళ్ళీ ఇద్దరిది ఒకటే స్టెప్, వేరే వేరే స్టెప్ కూడా కాదు, ఇద్దరిది ఒకటే స్టెప్. విచిత్రమైన మనుషులు. తెలంగాణ సమాజం దయచేసి మేలుకోవాల్సిందిగా కోరుతున్నాను.